హలో దోస్తులు, నేను దీది.
Lodi Garden వచ్చినాం.
Welcome back to Mister and Missus Mahisri. Delhi అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ట్రాఫిక్ అండ్ డస్ట్ కదా. అలాంటి ఢిల్లీలో కూడా మంచి పీస్ఫుల్ ప్లేస్ తెచ్చండి మీకోసం. అదే లోధి కాంబో మిల్. ప్లేస్ అంటుంది మళ్ళీ మీల్ అంటుంది అనుకుంటున్నారా? అదే అండి, లోధి గార్డెన్లో nature plus history plus peace, ఆ మూడు కాంబినేషన్లో ఉన్నదే లోధి కాంబో మిల్. బాగా చెప్పిన కదా, హహా, thank you. ఈ గార్డెన్లో ఎంతోమంది ఎక్సర్సైజ్ చేసే uncles, yoga aunties, selfie queens, jogging జగ్గులు అంటే ఎంతోమంది బిజీ బిజీగా ఉంటే వీళ్ళందరినీ నేను క్యాప్చర్ చేసుకుంటా ఖాళీగా కూర్చున్నా. ఇక్కడ వీడియోస్లో కనిపిస్తున్న టామ్స్ ఐదు వందల సంవత్సరాల క్రితం మొఘల్స్ టైంలో కన్స్ట్రక్షన్ అయ్యిందంట. ఇప్పటికీ తను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. అండ్ ఈ వీడియోస్లో కనిపించే గ్రీనరీ ఎకరాలు రెండు ఎకరాలు లేదండి, తొంభై ఎకరాలలో ఉంది. ఫోటో షూట్స్ చేసుకునే వాళ్ళకి, ఇన్స్టా లవర్స్కి అయితే బెస్ట్ స్పాట్. అవును, వీడియోస్లో ఒక దీది కనిపిస్తుంది, తను ఎవరో మీకు చెప్పలేదు కదా. తన పేరు ఎజానో కికన్. తను ఏ స్టేట్ నుండి వచ్చిందో గెస్ చేసి కమెంట్ చేయండి. తనకు తెలుగు రాదు, నాకు హిందీ రాదు, ఇద్దరం వచ్చిరాని ఇంగ్లీష్లో కమ్యూనికేట్ అయితే ఒక రోజు గడిపినాం. Thanks for watching.